బిల్డప్లు ఎలివేషన్స్ ఇవ్వటంతో టీడీపీ వాళ్లను మించిన వాళ్లు లేరు తాము ఓడిపోతున్నామని తెలిసినా సరే కేడర్ ను నిలబెట్టుకునేందుకు తప్పుడు ప్రచారాలు అవాస్తవాలు సర్క్యులేట్ చేసి సంతోషపడుతున్నారు గత మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ చావు తప్పి కన్ను లొట్టబోయిన తీరున ఫలితాలు సాధించిన టీడీపీ ఇప్పుడు వరల్డ్ కప్పు కొట్టబోతున్న రీతిలో ఇస్తోంది ఉమ్మడి ఏపీలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీడీపీ ముప్పై నాలుగు సీట్లు రెండు వేల తొమ్మిదిలో యాభై మూడు స్థానాలు సాధించారు ఇక రెండు వేల పద్నాలుగులో జనసేన బీజేపీతో కలిసి పోటీ చేసి మోడీకి ఉన్న విపరీతమైన వేవ్లో కూడా వాళ్లు తెచ్చుకున్నది నూట రెండు సీట్లే రెండు వేల పద్దెమిదిలో అయితే ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది ఇంత దరిద్రమైన ట్రాక్ రికార్డు ఉన్న టీడీపీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం నూట అరవై సీట్లు గెలుస్తామని బిల్డపులిస్తోంది ఇప్పటి వరకు మూడు పార్టీలకు పొత్తులో సీట్ల షేరింగ్ ఇంకా జరగలేదు ఇటు చూస్తే చంద్రబాబు సభలకు రెస్పాన్స్ నిల్ చిలకలూరిపేట సభపై భారీ అంచనాలు పెట్టుకున్న అది కాస్త తుస్సుమంది ప్రధాని మోడీ జగన్ పై గట్టిగా విమర్శలు చేస్తారని చంద్రబాబును గెలిపించమని చెబుతారని ఆశించారు అదీ జరగలేదు ఇంత దారుణమైన పరిస్థితుల్లో నూట అరవై సీట్లు వస్తాయని ఎలా భ్రమపడుతున్నారో వారికే ఎరుక